వలా తసుబ్బుల్లజీన యద్ఊన మిన్ దూనిల్లాహ్ ఫయసుబ్బుల్లాహ అద్వం బిగైరి ఇల్మ్. వారు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాని వదిలేసి ఎవరినైతే ఆరాధిస్తున్నారో వాళ్ళలో ఎవరిని కూడా మీరు దూషించకండి. చదువు లేని కారణంగా వారు అల్లాహ్ను దూషిస్తారు అని ఖురాన్ గ్రంథంలో వివరించటం జరిగింది. అయితే ఒక ముస్లింగా ముస్లిం కాని వాళ్ళు ఎవరినైతే ఆరాధిస్తున్నారో వాళ్ళలో ఎవరిని అంటే ఎవరిని దూషించటానికి లేదు. వాళ్ళని మేము దేవుడి కింద అంగీకరించాము, వారిని పూజించటానికి అనుమతి లేదు. ఈ సంబంధాలు వేరుగా ఉన్నప్పటికీ కూడా వారిని దూషించకూడదని ఖురాన్ మనకు ఆజ్ఞాపిస్తుంది. ఏ ముస్లిం అయితే మిగతా వాళ్ళని దూషిస్తాడో అలా అల్లాహ్ యొక్క ఆజ్ఞలను వ్యతిరేకిస్తున్నాడు అనేది గుర్తించాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎన్నో విషయాలను వ్యతిరేకించారు, ఎన్నో సందర్భాలలో దూరంగా ఉన్నారు. ఏనాడు కూడాను వాళ్ళని దూషించలేదు. మేము షిరిక్ చేయకూడదన్నారు, సరిపోయింది వాళ్ళు, కానీ ఏనాడు కూడా దూషించలేదు. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా విషయంలో అల్లాహ్ ఒకే ఒక్కడు, ఆయన్ని తప్పించి ఇంకెవరిని ఆరాధించకూడదు. ఇది ఇస్లాం యొక్క మూల సిద్ధాంతము. ఇది తెలియని వ్యక్తి ముస్లిమే కాడు. అల్లాహ్ విషయంలో ఇంకొకరిని భాగస్వాములుగా కానీ, అల్లాహ్ విషయంలో ఇంకొకరిని కల్పితం కానీ ఏదన్నా చేశాము అంటే అది షిరిక్. ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి, అల్లాహ్ షిరిక్ని అస్సలు అంటే అస్సలు క్షమించాడు అని ఖురాన్ గ్రంథంలో తెలియచేయటం జరిగింది. అయితే మీలాదున్నబీ గత కొన్ని సంవత్సరాలుగా వినాయక చవితి రెండు దగ్గర దగ్గరగా వస్తున్నాయి. ఇంకొన్ని సంవత్సరాలు దాటితే దూరం దూరం అయిపోతాయి. అయితే ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితుల్లో గొడవలు అనేవి కొన్ని కనిపిస్తున్నాయి. అది ఎవరు మొదలు పెట్టారు అనేది మనకైతే తెలియదు. ఆధారాలు ఎటు పలుకుబడి ఉంటే అటు వెళ్ళిపోతూ ఉంటాయి, అది సహజమే. కానీ ఒక ముస్లింగా ఎవరైతే మన తరపు నుంచి రాళ్లు విసురుతున్నారో దీనికి ఇస్లాంలో అనుమతి లేదు కదా. ఎవరైతే తిడుతున్నారో దీనికి ఇస్లాంలో అనుమతి లేదు కదా. వాళ్ళ జెండా మీద మా జెండా ఉండాలి అని ఏదైతే గోల చేస్తున్నారో దీనికి కూడా ఇస్లాంలో అనుమతి లేదు కదా. మరి ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అంటే ఆ ఆవేశంలో, ఆ ప్రేమలో ఏదైతే ఇస్లాంకి సంబంధం లేదో ఇది ఆలోచించకుండా జరిగే పని. నాకు ఇష్టము, నాకు అభిమానమని ఏదో సాధిద్దామన్న ఆశతో ముందుకెళ్తున్నారు. తీరా చూస్తే ఇస్లాంని నష్టం చేకూరుస్తున్నారు. ఖురాను హదీసులు చదువుకునే వ్యక్తులకి కూడా ఒక నిందని తీసుకొస్తున్నారు. ఒక ముస్లింగా ఖురాను హదీసు చదివే వ్యక్తిగా నేను ఈ మీలాదున్నబీ అనేది చేయనే చేయకూడదు. పొరపాటును ఎవరైతే ముస్లింలు చదువులేని కారణంగా చేస్తున్నారో మరి వాదన్న సక్రమంగా చేసుకుంటున్నారా అంటే అందులో కూడా ఈ విభేదాలు, వచ్చిపోయే వాళ్ళకి ఇబ్బందులు, ఆ డీజేలు ఏంది, వచ్చిపోయే వాళ్ళలో హార్ట్ పేషెంట్లు ఉండొచ్చు, హాస్పిటల్కి వెళ్లాల్సిన వ్యక్తులు ఉండొచ్చు, ముసలి వాళ్ళు ఉండొచ్చు, చిన్నపిల్లలు ఉండొచ్చు. ఏంది అసలు ఏం చేస్తున్నారు, బుద్ధుండే చేస్తున్నారా ఈ పనులన్నీ? మసీదు లోపల నమాజు జరుగుతుంటే మసీదు బయట గోల చేస్తున్నారు. కనీసం నమాజ్ అయిపోయే వరకన్నా ఆపొచ్చు కదా. ఒక ముస్లిం అన్నవాడు నమాజు చదివినా చదవకపోయినా నమాజు చదివే వ్యక్తిని అడ్డపడడు, నమాజు చదివే వ్యక్తికి అడ్డంగా నుంచోడు. అలాంటిది ఒక ముస్లిం అయి ఉండి కాఫీర్లు కూడా ఇలాంటి పనులు చేయరు.
మసీదులో నమాజు చదువుకుంటున్నామంటే కాఫిర్లు ముషిరికులు కూడా ఇలాంటి పనులు చేయరు. ఒక ముస్లిం అని చెప్పుకొని కూడా మీలాదున్నబీ పేరు మీద మసీదు ముందు డీజేలు పెట్టడం, మసీదు ముందు గెంతులు వేయటం, మసీదు ముందు పాటలు పెట్టుకొని తిరగటము, లోపల నమాజు జరుగుతుంది, కనీసం అజా ఇచ్చేంత వరకైనా ఆపుతున్నారంటే ఈ అభిమానం ఏందో గాని ఇస్లాంకి సంబంధం లేదని కనీసం చదువుకునేంత ఓపిక కూడా మనకు కనిపించటం లేదు. మరి చేసేవాళ్ళు సక్రమంగా చేయకపోగా అటు వస్తూ పోతూ మధ్యలో ఈ వినాయక చవితి అడ్డంగా ఉందని వీళ్ళని దూషించటము, వీళ్ళ వినాయకుడిని ఏదో ఒక మాట చెప్పడము, వాళ్ళ జెండాల మీద మా జెండాలు ఉండాలని ఇంకాస్త అంటే ఇంకాస్త పైకి కట్టుకుంటూ పోవటము, వచ్చిపోయే వాళ్ళని అరుస్తూ ఉండటము, ఇవన్నీ ఈ సంవత్సరాల్లో కనిపిస్తున్నాయి. ఈ సంవత్సరాలలో కనిపిస్తున్నాయి. కొన్ని ప్రాంతాలలో ఒకళ్ళ మీద ఒకళ్ళు రాళ్ళు రువ్వుకున్నారు. వాళ్ళు ఏం చేశారు, ఎవరు ముందు చేశారు అనేది మనకు అనవసరము. ఒక ముస్లింగా మన తరపు నుంచి రాయి ఎందుకు వెళ్ళింది? ఇది ప్రవక్త గారి బోధన. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా నేర్పించారా? శత్రువులను కూడా క్షమించటం ప్రవక్త గారు నేర్పించారే. వచ్చి ప్రవక్త గారు మీ బాబాయి హంజా రజిల్లాహు తఆలా గారు నేను చంపేశానని చెబితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అతన్ని కూడా అతని ఇస్లాం కారణంగా క్షమించి వేశారు. శత్రువును కూడా క్షమించటం ప్రవక్త గారు నేర్పిస్తే గొడవ వచ్చింది రాళ్లు రువ్వుతున్నాడు, గొడవ వచ్చింది బండబూతులు తిడుతున్నారు, గొడవ వచ్చింది ఏటొక అల్లరి చేస్తున్నారు. వీళ్ళు నిజమైనటువంటి ముస్లింలు కాదు, వీళ్ళని మునాఫిక్ అన్నా కూడా తప్పు లేదు. ఎందుకు వీళ్ళ ప్రవర్తనలో ఆ ప్రవర్తన కనిపిస్తుంది. ఒకటి నమాజు వదిలేయటము, రెండోది ఇస్లాంకి సంబంధం లేని పని తెలిసిన తర్వాత కూడా గోలగోల చేయటము, అలాగే ఖురాన్ వాక్యాలను వ్యతిరేకించి వాళ్ళని దూషించటము, వాళ్ళ విగ్రహాలను కానీ వాళ్ళు ఆరాధించే వాటిని కానీ దూషించటము, ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఒక ముస్లిం ఇవి ఎప్పటికీ చేయనే చేయలేడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఒకవేళ ఎవరైనా ఇతరులని హాని కలిగించారు అంటే వాళ్ళకి ప్రతీకారం తీర్చుకునే హక్కు ఉంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అలీ రజిల్లాహు తఆలా గారి కాలంలో ఆయన ఖలీఫాగా ఉన్నప్పుడు ఒక కవచము, యుద్ధాలలో కవచాలు వాడతారు, ఆ కవచము ఒకటి పోతుంది. అయితే ఒక యూదుని దగ్గర దొరుకుతుంది. అలీ రజిల్లాహు తఆలా గారు అన్నారు, ఈ కవచం నాది కాబట్టి నాకు తిరిగి ఇచ్చేసేయండి అని అడుగుతారు. లేదు లేదు, ఇది నాది, నేను దొంగతనం చేయలేదు, ఇది నాది అని వాదించాడు. మరి తీసుకెళ్లి ఆ వ్యక్తిని న్యాయస్థానంలో నుంచోబెట్టడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి కాజీ గారు అల్హమ్దులిల్లాహ్ అలీ రజిల్లాహు తఆలా గారిని సాక్ష్యం అడిగారు. పోయిందని చెప్పారు, సరే ఇది మీది అనటానికి మీ దగ్గర ఏం సాక్ష్యం ఉంది అని అడిగారు. నా పిల్లలు నా దగ్గర సాక్షులుగా ఉన్నారంటే మీ కుటుంబం కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే సాక్ష్యంగా తీసుకురండి అని అన్నారు. మరి అలీ రజిల్లాహు తఆలా గారి దగ్గర సాక్షులు అంటూ ఎవరూ లేరు. కన్న కొడుకులు సాక్ష్యంగా ఉన్నారు, హసన్ హుసేన్ రజిల్లాహు తఆలా గారు సాక్ష్యంగా ఉన్నారు. కానీ వారి సాక్ష్యము ఉపయోగపడదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధన కాబట్టి, ఇస్లాం బోధన కాబట్టి ఆనాడు అలీ రజిల్లాహు తఆలా గారు ఖలీఫా పదవిలో ఉన్నా కూడా అత్యున్నత స్థానము, ఇస్లాంలో అతి పెద్ద స్థానము ఖలీఫా, అలాంటి పదవిలో ఉన్నా కూడా ఆయన దగ్గర సాక్ష్యం లేని కారణంగా ఆయన కింద పనిచేసినటువంటి ఒక న్యాయమూర్తి ఈయనకి వ్యతిరేకంగా తీర్పు ఇవ్వాల్సి వచ్చింది.
ఎందుకు? సాక్ష్యం లేదు కాబట్టి. ఆ యూదుడు వెనక్కి వెళ్తూ వెళ్తూ తన దగ్గర ఉన్న కవచాన్ని తీసుకొచ్చి అలీ రజిల్లాహు తఆలా గారి ముందు పెట్టి, ఇలాంటి ప్రవర్తన, ఇలాంటి న్యాయము ప్రపంచంలో ఇంతవరకు ఎక్కడా చూడనే చూడలేదు, కాబట్టి నేను ఇప్పుడు సాక్ష్యం ఇస్తున్నాను అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లా అని. ఆ వ్యక్తి ముస్లింగా మారిపోయారు. ఎందుకు? అక్కడ న్యాయం కనిపించింది, అక్కడ తీర్పు న్యాయం ప్రకారంగా ఉంది, సాక్ష్యము న్యాయంగా ఉంది, కాబట్టి ఆ వ్యక్తి ఇస్లాం స్వీకరిస్తున్నానని అన్నారు. అలీ రజిల్లాహు తఆలా గారు అన్నారు, ఇప్పుడు దాకా ఈ కవచం కోసం పోరాడాను, కానీ ఇప్పుడు కవచం కోసం కాదు, మీ విశ్వాసం కోసం పోరాడతాను, ఈ కవచం బహుమతిగా మీరే ఉంచుకోండి అని అలీ రజిల్లాహు తఆలా గారు అన్నారు. ఒక తీర్పు, ఒక న్యాయము, ఒక మంచితనము సహాబాలలో కనిపించింది. వాళ్లను చూసి జనాలు ఇస్లాం స్వీకరించారు. కానీ మన మొహాలు చూడంగానే ఒక తిట్టు తిట్టాలనిపిస్తుంది. ఎందుకంటే మన ప్రవర్తనలో అది కనిపిస్తుంది, మన మాటలో బూతులు కనిపిస్తున్నాయి, మన జీవితాల్లో గోల అల్లర్లు కనిపిస్తున్నాయి. మనం ఖురాన్ వైపుకు వచ్చేసేయాలి. అల్లాహ్ ఒకే ఒక్కడన్న సిద్ధాంతం ఏదైతే ఉందో దాని ప్రకారంగా నడుచుకుంటూ ఉండాలి. ఎన్నో ప్రాంతాల్లో చూసుకుంటే ముస్లింలు లడ్డూని కొన్నారు, వేలంపాటలో పాల్గొన్నారు, చవితిలో పాల్గొన్నారు, నిమజ్జనంలో పాల్గొన్నారు. దీనికి అనుమతి ఉందా అంటే ఇస్లాం దీనికి అనుమతి ఇవ్వనే ఇవ్వదు. మరి ఇంకొన్ని ప్రాంతాల్లో మిగతా వాళ్ళు కూడా మీలాదున్నబీ కోసం ముందుకు వచ్చారు, మీలాదున్నబీ కోసం సహాయం చేశారు. మరి వాళ్ళకి ఆ అనుమతి ఉందా లేదా వాళ్ళని అడగాలి, మనకైతే తెలియదు. వాళ్ళ ధర్మం దాన్ని అంగీకరిస్తే అది వాళ్ళ ఇష్టము, అంగీకరించకపోయినా అది వాళ్ళ ఇష్టమే. కానీ మనం అడగటానికి కూడా లేనే లేదు. అలాంటిది మీలాదున్నబీ పేరు అడ్డం పెట్టుకొని మీరు మా పనులు చేయండి, మేము మీ పనులు చేస్తాము, ఇలాంటి ప్రస్తావనలు కూడా బయటకు వస్తున్నాయి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, లకుం దీనుకుం వలియదీన్, ఇది అల్లాహ్ విషయం కాబట్టి మీ ధర్మం మీకోసము, నా ధర్మం నా కోసము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు, ఇలాంటి విషయాలలో, ఆరాధనల విషయాలలో ధర్మానికి సంబంధం లేని పనులు ఎవరైతే చేస్తారో అది స్వీకరించబడదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మన్ తషబ్బహ బిఖౌమిన్ ఫహువ మిన్హుం, ఎవరన్నా ఏదన్నా సమాజాన్ని అనుకరిస్తే వాళ్ళు అందులో చేరిపోతారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి జాగ్రత్త వహించాలి. మన నమాజులు ప్రశాంతంగా చదువుకునేవి, మన ఆరాధనలు ప్రశాంతంగా ఉండేవి, అల్లర్లు పెట్టేవి, గొడవలు చేసేవి కనిపించినట్లయితే వీళ్ళు ముస్లింలు కాదు, మునాఫిక్ లక్షణాలు కలిగి ఉన్న వాళ్ళు అనేది గ్రహించి వాళ్ళ నుంచి వెంటనే దూరంగా వచ్చేసేయాలి. అక్కడి నుంచొని తమాషా చూసినా కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆగ్రహంలో మనం కూడా చిక్కుకుంటామనేది గుర్తించాలి.